తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఇదిగోనైనా రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి తండ్రి, ఈ శుక్రవారం ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సహా మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. సర్వోన్నతుడా మీకే ఘనత, సర్వాధికారి మీకే స్తుతి, సర్వసృష్టికర్త మీకే స్తోత్రం, ఆశ్చర్యకరుడా నీకే మహిమ, మా ఉన్నత దుర్గమా మీకే ఘనత, మా రక్షణకర్త మీకే స్తుతి, సర్వసృష్టికి కర్తమైన మా దేవ నీకే మహిమ, అబ్బా తండ్రి మీకే స్తోత్రం, ప్రేమగల మా తండ్రి నీకే స్తుతి, నిత్యుడగు తండ్రి మీకే స్తోత్రం, మహాదేవ మీకే స్తోత్రం, ఓర్పునకు ఆదరణకు కర్తయగు మా దేవ నీకే స్తోత్రం, ఆదరణ అనుగ్రహించు మా దేవ నీకే స్తోత్రం, ప్రేమగల మా తండ్రి నీకే స్తోత్రం, కృపగల మా దేవ నీకే స్తుతి, కృపచేత నన్ను పిలిచినటువంటి మా దేవా నీకే స్తోత్రం, అబ్రహాము దేవా నీకే మహిమ, ఇస్సాకు దేవా నీకే స్తుతి, యాకోబు రాజా నీకే స్తోత్రం, యెషూరూను రాజా నీకే స్తోత్రం, ఇజ్రాయెల్ దేవా నీకే స్తోత్రం, ఏలియా యొక్క దేవా నీకే స్తోత్రం, దావీదు దేవా నీకే స్తోత్రం, షద్రకు మేషాకు అబేద్నెగోరని వారి దేవా నీకే స్తోత్రం, తండ్రి అయినటువంటి మా దేవా నీకే మహిమ, మా పితరుల దేవా నీకే స్తోత్రం, కొండలకు దేవా నీకే మహిమ, లోయల యొక్క దేవా నీకే స్తోత్రం, సర్వలోకమునకు దేవా నీకే స్తుతి, సర్వాధికారి అయినటువంటి మా దేవా నీకే స్తోత్రం, లోకమందున్న సకల రాజ్యములకు దేవా నీకే మహిమ, వేవేల కొలది పరిచారకులు కలిగినటువంటి మా ప్రభా మీకే స్తుతి, పరిశుద్ధ దేవుడు అయినటువంటి మా తండ్రి నీకే స్తోత్రం, ఉన్నత స్థలములో సంచరించేవాడు అయినటువంటి మా తండ్రి నీకే స్తోత్రం, మహాదేవా నీకే మహిమ, జీవం గల మా దేవా నీకే స్తోత్రం, మాకు రాజ్యం అనుగ్రహించుటకు ఇష్టమైనటువంటి మా తండ్రి నీకే స్తోత్రం, మహోన్నతుడగు మా దేవా నీకే స్తోత్రం, నీతిమంతుల తండ్రి నీకే స్తోత్రం, నన్ను సృష్టించినటువంటి మా తండ్రి నీకే స్తోత్రం, నన్ను స్థాపించినటువంటి మా తండ్రి నీకే స్తోత్రం, నా యొక్క మా యొక్క తండ్రి మీకే స్తోత్రం, యెహోవా నమ్మకమైన ప్రధాన యాజకుడా మీకే స్తోత్రం, మా పాపం పాపము లేని ప్రధాన యాజకుడా నీకే మహిమ, మహా మా బలహీనతల కొరకు సహాయం చే మా బలహీనతల కొరకు సహాయం చేయి ప్రధాన యాజకుడా మీకే స్తుతి, రాబోచున్న మేలుల విషయమే వచ్చిన ప్రధాన యాజకుడా మీకే స్తోత్రం, పరిశుద్ధుడా, ప్రేమమయుడా, దయామయుడా, ఇదిగో తండ్రి నాయనా, ఇదిగో తండ్రి మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా మీతో సమాధానపరుచుకున్నాను నాయన. ఇగో తండ్రి నిజమే తండ్రి నాయన, ఇగో నాయనా మా మా తండ్రి మేము అనుభవించాల్సిన శిక్షణ ఆయన మీద వేసే అంధకార సంబంధం అధికారుల నుంచి మమ్మల్ని విడుదల చేసే తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి గారైనా. సార్వత్రిక సంఘముగా ప్రపంచంలో మీ బిడ్డల మీద మేమందరము మా తల్లి గర్భాన పండింది మొదలుకున్నాను ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాలలో పాపం చేసి ఉన్నాం నాయన. నిజమే తండ్రి, యెషయా గ్రంథం నలభై మూడు ఇరవై ఐదులో మీరు సెలవిచ్చినట్లు నేనే నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమలు తుడిచివేస్తున్నాను, నేను నీ పాపములకు ఎన్నడూ జ్ఞాపకం చేసుకు.
తండ్రి మీరు లేఖనాలలో సెలవిచ్చిన రీతిగా నా రాజా ఇదిగో తండ్రి నాయన ఇంకనైనా యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది పదిహేడులో కూడా తండ్రి మీ వీపు వెనక తట్టుకు మా పాపములన్నీ పారవేసేదని లేఖనాల్లో సెలవిచ్చి ఉన్న ప్రకారము తండ్రి ఇదిగోనైనా మా పాపములన్నింటికి తండ్రి విముఖుడు కమ్మనివి తండ్రి ఇదిగోనైనా మా దోషములన్నీ పోనట్లు మమ్మల్ని బావుగా కడుగుము తండ్రి, మా పాపం పోనట్లు మమ్మల్ని పవిత్రపరచమని ఇష్టపుతో మా పాపలు పరిహరించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా దయామయుడా ఇదిగో తండ్రి నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను, కూడుగూడు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నామయ్యా. అయ్యా వారి యొక్క క్రీస్తు ఐశ్వర్యందు వారి యొక్క ప్రతి అవసరతను తీర్చమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి ఇగోనైనా మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోనైనా తండ్రి ప్రార్థన చేయనట్లు తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి తండ్రి ప్రార్థన చేయనట్లు నాయన ఇగో తండ్రి మేము అనాలోచితంగా నాయన ప్రార్థన చేయకుండా తండ్రి నాయన తండ్రి తండ్రి మీ సన్నిధిలో నాయన మా ప్రార్థన సిద్ధపడి చేసినట్లు తండ్రి సహాయం చేయమని అడుగుతున్నాం నాయన. ఇదిగో తండ్రి నాయన మరి ముఖ్యంగా తండ్రి ఇదిగో నాయన సార్వత్రిక సంఘం యొక్క తండ్రి అభివృద్ధి కొరకు తండ్రి మీ సన్నిధిలో నాయన వేడుకుంటున్నాం నాయన. సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి తండ్రి అభివృద్ధిని దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయన సంఘంలో ఉన్నటువంటి ప్రతి సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి అభివృద్ధి సంఘం నాయన ఆధ్యాత్మికంగా అభివృద్ధి పరచమని వేడుకుంటున్నాను నాయన. సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి ఐక్యత దయచేయమని అడుగుతున్నాం నాయన. తండ్రి మేము సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డము తండ్రి సమాధానం కలిగి ఉన్నట్లు నాయన సంఘములో తండ్రి నాయన సంఘము విస్తరించ విస్తరణ కొరకు తండ్రి మీ సన్నిధిలో సహాయం చేయమని అర్థిస్తున్నాను నాయన. సంఘ పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నాయన సంఘ కాపరును నాయన ఇక నైనా చిన్న చిన్న గ్రామాలలోనూ నాయన పది మంది పదిహేను మంది ఐదు మంది తండ్రి నాయన సంఘముగా కూడుకుని ఇంటింటా కూడుకున్నటువంటి సంఘాలే కానీ అనేకమైనటువంటి సంఘాలు ఉన్నాయి నాయన. అటువంటి సంఘములన్నిటువంటిని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నాయన చిన్న మంద మీరు భయపడకుండా సెలవిస్తున్నావు కదా నాయన తండ్రి. ఇక నైనా చిన్న మందగా కూడుకున్నటువంటి ప్రతి సంఘాలలో ఉన్నటువంటి కాపర్లే కానీ ఆ సంఘ కాపర్లే కానీ మీ సన్నిధిలో ఆ సంఘస్థులనే కానీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాయా. అందరికీ మారు మనసును దయచండి అయ్యా. అందరికీ జ్ఞానమైన హృదయం దయచండి అయ్యా. అందరికీ నాయన మీ వాక్యమందు స్థిరపరచండి అయ్యా. మీ వాక్యమందు బలపరచండి అయ్యా. అయ్యా తండ్రి ఆ నాయన మీ సన్నిధిలో ఉన్నటువంటి ప్రతి చిన్న బిడ్డలే కానీ ప్రతి పే యవ్వన బిడ్డలనే కానీ స్త్రీలనే కానీ కుటుంబాలనే కానీ ప్రతి ఒక్కరిని మీ దయారెక్కల చాటున భద్రపరచండి. మీ కృపా కాపుదలు దయచేయమని అడుగుతున్నాం నాయన. సార్వత్రిక సంఘంలోని ఏ బిడ్డ కూడా తండ్రి సాతాను వలలో చిక్కుకొని పోకుండాన్నట్లు నాయన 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 సాతాను వలలో ఇప్పటికే నాయన చిక్కుపోయినటువంటి బిడ్డలను కూడా విడిపించమని అడుగుతున్నాం నాయన. సాతాను వలలో చిక్కుకుంటున్నట్లు ఆయన సహాయం చేయండి అయినా. మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి అయినా. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి నాయన నాయన మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని అడుగుతున్నాం నాయన. సంఘ పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి బిడ్డకి నైనా వారికి కావలసినటువంటి సామాగ్రిని మీరు దయచేయండి అయ్యా. అయ్యా తండ్రి దినమంతయు తండ్రి మీ కాపుదల దయచేయమని అడుగుచున్నామైనా. అయినా దినం వరకే కాదు తండ్రి, ఈ శుక్రవారం మొదలుకొని వచ్చి శుక్రవారం వరకు తండ్రి నాయన ఈ వారం అంతా నాయన ఈ నెల అంతా కూడా తండ్రి ఏప్రిల్ నెల అంతా కూడా తండ్రి మీ మీ సన్నిధిలో కాపుదల దయచేయమని మీరు రెక్కల చాటున భద్రపరచమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి యవ్వన బిడ్డలకే కానీ ప్ర ప్రవర్తన విషయంలోనే కానీ వారి జాగ్రత్త విషయంలోనే కానీ నాయన మొబైల్కి నాయన బానిస పోకుండా తండ్రి నాయన మొబైల్లకు తండ్రి అసలు చిత్రాలు చూడకుండా నాయన నేనైనా మీరు రెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నామైనా. యవ్వన బిడ్డలందరూ మీరు కృపా కాపుదలు దయచేయండి అయినా, శారీరకాన్ని జయించుటకు శక్తిని దయచేయండి అయినా, నేత్రాశలు పడిపోకున్నట్లు మీ కాపుదలు దయచేయండి అయినా తండ్రి. మిమ్మల్ని స్తుతించినట్లు మిమ్మల్ని గణపరిచినట్లు మిమ్మల్ని మహింపరచుటకు తండ్రి మాకు నేర్పించమని తండ్రి మీ సన్నిధి తోడించమని మీ కృప తోడించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డల్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా స్వస్థత దయచేయండి అయ్యా. అయ్యా మత్తయి సువార్తలో పద్నాలుగు అధ్యాయము ముప్పై ఆరు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు నాయన ఇగో నాయన వారి వస్త్రచెంగు మాత్రం ముట్టనిమ్మని ఆయన అనేకములు ఆ తండ్రి మిమ్మల్ని వేడుకున్నారు కానీ ముట్టిన వారు అందరూ స్వస్థత పొందరని మీరు లేఖనాల్లో సెలవించారు నాయన. అంతేకాదు తండ్రి మత్తయి సువార్త పద్నాలుగు పద్నాలుగు కూడా ఇగో ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిని అందరి రోగులైన వారిని అందరినీ స్వస్థపరిచిన సెలవిచ్చావు కదా. అలాగే మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదిలో కూడా కనాను స్త్రీ విషయం ఆమె కుమార్తెను కూడా తండ్రి నీ యొక్కనైనా మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు స్వస్థపరిచారు తండ్రి నాయన. అట్టి రీతిగా తండ్రి అనేకులు గుడ్డివారు అనేకులు నాయన స్వస్థతను పొందారు నాయన. అనేక రకాలైనటువంటి నాయన ఆ సమయాలలో స్వస్థత పొందారు నాయన. అట్టి రీతిగా తండ్రి ఇగోనైనా ఈ చివరి దినాలలో తండ్రి అనేక మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలనే కానీ, ఈ యాక్సిడెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ నాయన సార్వత్రిక సంఘంలో ఏ బిడ్డ ఏ సమస్యలు కొద్ది ఏ బాధలు కొద్ది ఏ ఇబ్బందుల్లో ఉన్నా అటువంటి బిడ్డలందరినీ విడిపించమని, ఆధ్యాత్మికంగా వారికి స్వస్థత కావాల్సిన బిడ్డలకు ఆధ్యాత్మిక స్వస్థత దయచేయండి, శారీరకమైన స్వస్థత కావాల్సిన బిడ్డలకు శారీరకమైన స్వస్థత దయచేయమని తండ్రి ఇగోనైనా ఆత్మీయంగా మరి ఏ విధమైన రోగంలో పడిపోకున్నట్లయినా ఆయన ఆరోగ్యం దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ప్రార్థనల్లో తండ్రి మేము పట్టుదల కలిగి ఉండేటట్టు మాకు అందరికీ నేర్పించమని అడుగుతున్నానైనా. ప్రార్థన ఆసక్తితో చేసినట్లు తండ్రి మనసుతో ఆత్మతోనూ ప్రార్థించినట్లయినా సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నానైనా. మరి ముఖ్యంగా తండ్రి ఈ ఉదయకాల సమయంలో తండ్రి పుట్టినరోజులు పెళ్లి రోజు జరుపుకునే బిడ్డల్ని మీ సన్నిధిలో దీవించమని ఆశీర్వదించని మెండైన దీవెనలతో నింపమని వేడుకుంటున్నానైనా. మరి ముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో డ్యూటీలకి ఆఫీసులకి పనిపాట్లకి వెలుచున్నటువంటి ప్రతి బిడ్డని తండ్రి మీ దగ్గర వారి రాకపోకల్లో మీరు తోడై ఉండమని, వారి పనిపాట్లలో మీరు తోడై ఉండమని తండ్రి వారి పనిపాట్లు ముగించుకొని సాయంకాలం వారి గృహాలకి క్షేమకరంగా వచ్చినట్లు నాయన మీ కృప మీ కాపుదల మీ దయచేయమని వేడుకుంటున్నామయ్యా.
అయ్యా మరి ముఖ్యంగా శోధనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా శోధన జయించడానికి కావాల్సినటువంటి శక్తిని దయచేయండి. శోధన తప్పించుకోవడానికి కావాల్సిన మార్గాన్ని దయచేయండి. శోధన జయించడానికి కావాల్సినటువంటి శక్తిని ఇవ్వమని మీ సన్నిధిలో వేడుకుంటున్నానైనా. సహింపగలిగినంతకంటే ఎక్కువగా శోధింపబడిన లేఖనాలు సెలవిస్తున్నవి కదా తండ్రి. మీ సన్నిధిలో మమ్మల్ని అందరూ కూడా తండ్రి సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డని ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. ఇకనైనా స మరి ముఖ్యంగా తండ్రి OurGod channel ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని వారి కుటుంబాలను తండ్రి ప్రార్థనతో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డని వారి కుటుంబాలను తండ్రి మీ దయరెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా నైనా ప్రతి ఒక్కరిని విడిపించమని వేడుకుంటున్నాం. అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ, దొంగలనే కానీ, త్రాగుబోతులనే కానీ, వ్యసన పరులనే కానీ, విదేశాల్లో బ్రతుకుతెరువు కొరకు వెళ్ళినటువంటి బిడ్డలనే కానీ, చ విదేశాలు చదువు కొరకు వెళ్ళినటువంటి విద్యార్థులనే కానీ, యవ్వన బిడ్డలనే కానీ ప్రతి ఒక్కరిని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ దయరెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని, మీ మెండైన దీవులతో నింపమని వేడుకుంటున్నాం నాయన. ఇక తండ్రి సువార్త ప్రకటన చేస్తున్నటువంటి వారిని నాయన నాయన సువార్త ప్రకటన చేస్తుండగా గ్రామాల చుట్టూ తిరిగి వెళ్తున్న సువార్త ప్రకటన చేస్తున్నటువంటి బిడ్డలనే కానీ, సోషల్ మీడియా అనేక మంది అనేక అనేక మంది నాయన మిమ్మల్ని మమ్మల్ని దూషించున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. వారు ఎరుగు చేసిన దూషణ మాటలన్నింటినీ మీ సన్నిధిలో మన్నించమని అడుగుతున్నాం నాయన. బండలాంటి రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాల వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం నాయన. సువార్త ప్రకాశం నాయన వారి మీద ప్రకాశించినట్లు నాయన వారి హృదయాలు తెరవమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇక నేను ఎరుగు చేసిన పాపలు మన్నించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. మరి ముఖ్యంగా తండ్రి మమ్మల్ని అందరినీ కూడా మీ దయరెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా పరిశుద్ధుడా, ప్రేమమైన కృపమైన ఇగో తండ్రి ఇగో నైనా గర్వంతో ప్రవర్తించ ప్రవర్తించి తండ్రి నైనా మీ సన్నిధిలో నుంచి మేము నైనా బయటికి వెళ్ళిపోకుండా అట్లా సహాయం చేయండి. నిజమే తండ్రి, గర్వము మంచిది కాదు నైనా. ఇగో తండ్రి గర్వముతో నైనా ప్రవర్తించినందుకే నాయనా ఇగో తండ్రి గర్వము తన హృదయం యందు గర్వించినందుకే తండ్రి ఇగో నైనా తండ్రి దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరు గారికి తండ్రి నాయన గడ్డి మీరు తినిపించినట్లుగా తండ్రి ఇగో నైనా నాయనా తండ్రి వారికి ఒక సంవత్సర కాలము మట్టుకు వరకు తండ్రి నాయన ఇగో తండ్రి రెండు సంవత్సరాల కాలం మట్టుకు కూడా తండ్రి వా ఆయనకి తండ్రి ఇగోనైనా ఇగోనైనా ఒక నాయన పశువు మనసు వారికి దయచేసావు తండ్రి. నిజమే నాయన నాయన తండ్రి ఇగోనైనా గడ్డి తిన్నాడు చివరికి తండ్రి నాయన ఇగో తండ్రి నాయన నాయన నెబుకద్నెజరు తండ్రి ప్రభులోని చక్రవర్తి నాయన బబులోని చక్రవర్తిని తండ్రి గడ్డి తినిపించావు నాయన. గర్వం వలన నాయన అంతటి అంతటి నాయన శిక్ష నాయన గర్వం వల్ల కలిగినది తండ్రి. నాయన మాలో గర్వము నాయన ప్ర పెరగ పెరగకుండా గర్వము మాలో లేకుండా ఉన్నట్లు నాయన మా హృదయంలో మరి ఏ విధమైన అసూయ కానీ కలహమే కానీ నాయన మరి ఏ విధమైన చేదని వేరు మొలిచి ఉన్న తండ్రి పెరికి వేయమని తండ్రి మేము నాయన నాయన మేము ఏ కీడులో పడిపోకుండా కీడు నుండి తప్పించమని, శ్రమల్లో ఉన్నటువంటి బిడ్డలను ప్రతి ఒక్కరిని విడిపించమని, అన్యుల చేతుల్లో పడిపోయిన అన్యుల చేతుల నుంచి బిడ్డలను విడిపించమని, బలత్కార చేతుల్లో ఉన్న బిడ్డలను విడిపించమని తండ్రి మీ సన్నిధిలో మేము నిందారహితులుగా నాయన మాకు తగ్గింపు జీవితం కలిగి ఉంటే కలిగి దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటూ నాయన ఇక ప్రార్థనతో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డని ప్రతి కుటుంబాన్ని మీ ధైర్యకల్చర్ని భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని, మీ నాయన ఈ పరలోకపు కనాను ప్రయాణంలో మీ సన్నిధి తోడించి మమ్మల్ని నాయన మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరం ఎత్తబడడానికి కావాల్సిన సిద్ధపాటు మాకు దయచేయమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడును మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవునికి స్తోత్రం.